నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సైకిలు ప్రయాణం ఆరోగ్యానికి ఎంతో మంచిదని ఆర్పేట సీఐ యేసుబాబు అన్నారు. సన్ స్టార్ సైకిల్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం విద్యార్థులు సన్ స్టార్ స్కూళ్లు నుంచి నిర్వహించిన సైకిలు యాత్రను సీఐ యేసుబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, పట్టణాల్లోనే కాకుండా పల్లెల్లో సైతం సైకిల్ వాడకం తగ్గిపోతూ మోటార్ సైకిళ్ల వాడకం పెరిగిందని, ఈ నేపథ్యంలో విద్యార్థులతో సైకిలింగ్ చేయించడం అభినందనీయమన్నారు. తక్కువ దూరానికి సైతం విద్యార్థులు నడిచి వెళ్లటం, సైకిలు పై వెళ్లటం చేయాలన్నారు. విద్యార్థులతో పాటు పాఠశాల మెంటార్ శ్రీరామ్ కూడా సైకిలు తొక్కారు. ఈ సైకిలు యాత్ర జిల్లా రిజిస్ట్రారు కార్యాలయం నుంచి పాండురంగస్వామి వారి దేవాలయం మీదుగా ఎస్వీహెచ్ ఇంజనీరింగ్ కళాశాల వరకు వెళ్లి తిరిగి పాఠశాల వరకు వచ్చింది. ఈ కార్యక్రమంలో స్వామి, ఆదిత్య తదితరులు పాల్గొన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, కొల్లూరి చారిటబుల్ ట్రస్టు వ్యవస్థాపకుడు కొల్లూరి సత్యనారాయణకు గౌరవ డాక్టరేట్ అవార్డు లభించింది. నాలుగు దశాబ్దాలకు పైగా నిరుపేదలు, నిస్సహాయులకు నిర్విరామంగా సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నందుకు గాను Day Spring Theological University of Texas సత్యనారాయణను గౌరవ డాక్టరేట్ అవార్డుకు ఎంపిక చేసింది. ఆదివారం విశాఖపట్నంలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ సభలో డే స్ప్రింగ్ థియోలాజికల్ యూనివర్సిటీ ప్రతినిధుల చేతుల మీదుగా సత్యనారాయణ ఈ గౌరవ డాక్టరేట్ అవార్డును అందుకున్నారు. ఒక నిరంతర ప్రజాసేవే తన ఊపిరిగా చేసుకుని కార్మికులు, కర్షకుల సేవలో ఉంటున్న మాజీ ఎంపీ, tdp కృష్ణాజిల్లా అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావుకు ఆర్టీసీ చైర్మన్ పదవి లభించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ఆదివారం కొనకళ్ల నారాయణరావును వివిధ ప్రాంతాలకు చెందిన నాయకులు, న్యాయవాదులు, ఆర్టీసీ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో గజమాలలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నాయకులు పలువురు కొనకళ్ల నారాయణరావు చేస్తున్న ప్రజాసేవపై మాట్లాడారు. జార్ఖండ్ వరద బాధితులను స్వస్థలాలకు చేర్చిన ఘనత నారాయణరావుకే దక్కిందని పలువురు న్యాయవాదులు పుప్పాల ప్రసాద్, మాదివాడ వెంకట నరసింహారావు తదితరులు పేర్కొన్నారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని లాభాల బాటలో నడిపించే సత్తా కొనకళ్ల నారాయణరావుకు ఉందని పుప్పాల ప్రసాద్ పేర్కొన్నారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలకు ఆర్టీసీ కార్మిక సంఘాల నాయకునిగా పరిష్కారం చూపుతారని మాజీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్రబాబు పేర్కొన్నారు. ఆదివారం machilipatnamలో కొనకళ్ల నారాయణరావు ఇంటి వద్ద నారాయణరావును రవీంద్రబాబుతో పాటు పలువురు నాయకులు సత్కరించారు.
కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొర్రా సాంబశివరావు ఆధ్వర్యంలో ఆదివారం చిలకలపూడి పాండురంగ స్వామి దేవాలయంలోని వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణాన్ని శుద్ధి చేసే కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పంతం వెంకటగజేంద్ర, తోట రంగనాథరావు, చలమలశెట్టి రామకృష్ణ, అన్నం అవినాష్, అనిల్, ఏకాంబరం, జీవనగౌరి తదితరులు పాల్గొన్నారు. కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా ఉత్సవాలు అక్టోబరు మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు జరపనున్నట్టు ఆలయ కమిటీ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ తెలిపారు. ఉత్సవాల ఆహ్వాన పత్రికలను ఆదివారం మురళీకృష్ణతో పాటు కార్యదర్శి, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, ఆలయ కమిటీ సభ్యులు సామా వెంకట లక్ష్మీకాంతారావు, బైసాని హయగ్రీవరావు, కారుమూరి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. యోగ సాధన వల్ల మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘ వ్యాధులు నయమవుతాయని యోగా గురువులు గురునాథబాబు అన్నారు. ఆదివారం ఉదయనడక మిత్ర మండలి భవనంలో ఆంధ్రప్రదేశ్ యోగ సభ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ జిజిఎల్ శ్రావ్య వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎలక్ట్రికల్ ఈ మన్నే భాస్కరరావు, జిల్లా పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఎం వెంకట ప్రసాద్ తదితరులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో యోగ గురువులు చింతయ్య, ఆర్డి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అంతకు ముందు బదిలీపై వెళ్లిన ఎలక్ట్రికల్ ఈ భాస్కరరావును వరదల్లో సేవలందించినందుకు ఘనంగా సత్కరించారు. సత్యసాయి బోధనలు ఆచరణీయమని, మానవ సేవయే మాధవ సేవగా భావించాలన్న సత్యసాయి మార్గం అనుసరణీయమని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. సత్యసేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం బందరు మండలం కానూరు గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్లు సాయిప్రసాద్, శ్రీదుర్గ, శివప్రసాద్, ఎన్ వెంకటేశ్వరరావు, లీలారాణి, నిఖిల తదితరులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సంస్థల ప్రతినిధులు పోతుకూచి ఆంజనేయకుమార్, వరప్రసాద్, కొట్టె నాగమణి, వై రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు. పాలస్తీనా హిజ్బుల్లా చీఫ్ సయ్యద్ హసన్ నస్రుల్లాపై పెద్ద ఎత్తున బాంబులతో దాడి చేసి హతమార్చిన ఇజ్రాయెల్ వైఖరి దుర్మార్గపు చర్య అని పలువురు మత పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు ధ్వజమెత్తారు. ఆదివారం రాత్రి బార్ ఇమాం పంజా నుంచి కోనేరు సెంటర్ వరకు మత పెద్దలు నినాదాలు చేస్తూ తరలివచ్చారు. ఈ సందర్భంగా కోనేరు సెంటర్లో జరిగిన సమావేశంలో మత పెద్దలు మౌలానా రాషీద్ హుస్సేన్, అబేద్ ఆలీ, షా అబ్బాస్ జైదీలు మాట్లాడారు. సయ్యద్ హసన్ నస్రుల్లాను ఒక ఉగ్రవాదిలాగా భావించి హతమార్చడం దుర్మార్గపు చర్య అన్నారు. ఇజ్రాయెల్ చేస్తున్న దమనకాండకు అమెరికా మద్దతు తెలపడం దురదృష్టకరమన్నారు. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధాన్ని ఆపి శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు భారతీయులతో పాటు వివిధ దేశాల ప్రతినిధులు పార్టీలకతీతంగా, మతాలకతీతంగా అండగా నిలవాలన్నారు.
ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో tdp నగర అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్ మతీన్, జనసేన నాయకుడు పాషాలు మాట్లాడారు. శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు అందరూ ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఆలందర్ హుస్సేన్, అమీన్, చుప్పివాలా, మీర్ గులాం హైదర్, అసదుల్లా హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. షియా, సున్నీల నినాదాలతో కోనేరు సెంటర్ మారుమోగింది. బచ్చుపేట శివాలయంలో సోమవారం మాస శివరాత్రి సందర్భంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారికి రుద్రాభిషేకం, రుద్రహోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి.
ఘోరేభ్యో ఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः మరణవత్యత ఆవహ సర్వేభ్యో దేవతాభ్యో నమః.
బుధవారం అమావాస్య సందర్భంగా మన దేవాలయంలో ఉన్న వీరభద్ర స్వామివారికి అభిషేకము, అర్చన కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమాలలో భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అర్చకులు సురేష్ శర్మ తెలిపారు.
కర్పూరానంద దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నమో నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ఏ తత్వానుహంతేభ్యో వరం నమస్తా ప్రముంచ ధన్వనస్వమవయోరాత్రయోజ్యాం యాశ్చ తే పరాతా భగవో బద్ధాः అవదధ్యతనుత్వగం సహస్రాక్షదేశే నిజేర్యదిల్యానాం ముఖా శివో నస్తమనా భవత్తాः విద్యనరకవర్తినో విశల్యో వానవాన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.